నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. రాష్ట్రంలో అధికారం తమ చేతిలో ఉంది కాబట్టి ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీపీలు, జిల్లా పరిషత్, మున్సిపాలిటీలు, కార్పొరేషన్స్లో జిల్లా పరిషత్ చైర్మన్లు, మండల పరిషత్ అధ్యక్షులు, అలాగే మున్సిపాలిటీలు వచ్చేపటికి చైర్మన్లు, చైర్పర్సన్లు, కార్పొరేషన్లో కూడా చైర్మన్లు, మేయర్లు, వీటిని దక్కించుకోవాలని చెప్పేసి అధికార కూటమి పార్టీలోని ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన పార్టీ గత కొంతకాలంగా తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నాయి. ఈ మధ్య జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో కడప జిల్లా పరిషత్ చైర్మన్ స్థానాన్ని దక్కించుకోవాలని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ప్రయత్నించి విఫలమైంది. ఆ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి ప్రభావాన్ని తగ్గించి ఆయన రాజకీయ ఆధిపత్యాన్ని దెబ్బకొట్టాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ చేసిన ప్రయత్నాలు గోతులు పడ్డట్టు అయ్యాయి. సో అదే పరిస్థితుల్లో అదే సమయంలో మిగిలిన ప్రాంతాల్లో జరిగిన ఎంపీటీసీలు, ఆ తర్వాత మండల పరిషత్ అధ్యక్ష ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు సాధించింది. సో ఇది ఒక ఎపిసోడు. ఆ ఎన్నికలలో వచ్చిన రిజల్టు, ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సమన్వయంతో కలిసి పోరాడిన తీరుతో రాష్ట్రంలో ఇక 2-3 ఏళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైకి లేదు, కార్యకర్తలు బయటికి రారు అనుకునే పరిస్థితి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఆక్సిజన్ బూస్ట్ ఇచ్చినట్లయింది. ఆ పార్టీ క్యాడర్కు నూతనోత్సాహం వచ్చింది. ఇదే నేపథ్యంలో ఈరోజు తిరుపతి జిల్లా venkatagiri మున్సిపాలిటీకి సంబంధించి ఆ మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ గారిపై తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, venkatagiri శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారు తమ పార్టీ నాయకులతో కలిసి అవిశ్వాస తీర్మానం పెట్టి ఆమెను దింపేసి తమ పార్టీ నుంచి ప్రాతినిధ్యం, అంటే తమ పార్టీకి చెందిన తమ మద్దతుదారులైన వ్యక్తిని మున్సిపల్ చైర్మన్గా చేసుకోవాలని చెప్పేసి ఒక స్కెచ్ చేశారు. వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొందరు కౌన్సిలర్లతో కూడా సంతకాలు చేయించి అవిశ్వాస తీర్మానానికి సమావేశాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కలెక్టర్కు నోటీస్ ఇచ్చారు. కలెక్టర్ గారు రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంపారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఈరోజు అంటే 9వ తేదీ, ఏప్రిల్ 9వ తేదీ venkatagiri మున్సిపల్ చైర్పర్సన్ మీద అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన సమావేశం నిర్వహించాలని చెప్పేసి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఎప్పుడైతే అవిశ్వాస తీర్మానం నోటీసు కలెక్టర్కు ఇచ్చారో అప్పుడు venkatagiri వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారు, అలాగే తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు, శాసన మండలి సభ్యులు మేరుగ మురళి గారు, వీళ్ళంతా ఒక పక్కా ప్రణాళికతో తమ పార్టీకి మద్దతుగా ఉన్న 16 మంది కౌన్సిలర్లను ఒక చోటికి తీసుకొని పోయి చాలా భద్రంగా జాగ్రత్త పరిచారు. వాస్తవంగా అయితే venkatagiri మున్సిపాలిటీ పరిధిలో 25 కౌన్సిలర్ల స్థానాలు ఉంటే ఎన్నికల్లో 25 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిచింది. తెలుగుదేశం పార్టీకి ఒక్క స్థానం కూడా దక్కలేదు. అయితే రాష్ట్రంలో అధికార మార్పిడి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన 6 కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీ పంచన చేరారు. సో ఈ 6 మందితో మున్సిపల్ చైర్మన్ స్థానాన్ని దక్కించుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అనుకుందో తెలియదు కానీ, అంటే 6 మంది ఉన్నారు కాబట్టి ఇంకొక 10 మందినో 9 మందినో తమ వైపు మళ్లించుకుంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దెబ్బకొట్టి మున్సిపాలిటీని తమ పరం చేసుకోవచ్చు అని చెప్పి ఎమ్మెల్యే గారు భావించారు. సో ఈ ఎత్తులు పై ఎత్తుల్లో అంటే తెలుగుదేశం పార్టీ వ్యూహాన్ని ముందుగానే పసిగట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ 16 మంది కౌన్సిలర్లను భద్రపరచుకుంది. సో ఇప్పుడు ఎవరైతే ఒక ఇద్దరు ముగ్గురు అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా సంతకాలు చేశారో వాళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగానే ఉంటామని ప్రకటించారు. వాళ్ళ క్యాంపులో పోయారు. దీంతో కురుగుండ్ల రామకృష్ణ తెలుగుదేశం పార్టీ venkatagiri ఎమ్మెల్యే గారికి దిక్కుదోచని పరిస్థితి ఏర్పడింది. ఆయన ఏం చేశారు, నిన్న జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ గారిని కలిసి అవిశ్వాస తీర్మానం సమావేశాన్ని వాయిదా వేయమని కోరారు. సో కలెక్టర్ గారు ఏం చెప్పారు, అది నా చేతిలో లేదు, రాష్ట్ర ఎన్నికల సంఘం తేదీ నిర్ణయించింది కాబట్టి మీరు ఇచ్చిండే లెటర్ను విజ్ఞాపన పత్రాన్ని ఎన్నికల సంఘానికి పంపిస్తా, అక్కడి నుంచి వచ్చే డైరెక్షన్ బట్టే మా నిర్ణయం ఉంటుందని చెప్పారు. దీన్ని బట్టి ఇక అవిశ్వాస తీర్మానం సమావేశం వాయిదా పడే పరిస్థితి లేదు అని కనిపించింది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 16 మంది కౌన్సిలర్లతో రామ్ కుమార్ రెడ్డి గారు, ఎంపీ గురుమూర్తి గారు, మేరగ మురళి గారు ఈరోజు ఉదయం venkatagiriకి చేరుకున్నారు. సో ఇక ఈ అవిశ్వాస తీర్మానంలో ఎలాగో ఓటమి తప్పదని గుర్తించిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ గారు, వారికి మద్దతుగా ఉన్న 6 కౌన్సిలర్లు కూడా అవిశ్వాస తీర్మానం సభకు హాజరు కాలేదు. ఈ 16 మంది వైఎస్ఆర్సీపీకి చెందిన కౌన్సిలర్లు సమన్వయంతో ఈరోజు ఎక్కడైతే అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన సమావేశం నిర్వహిస్తున్నో ఆ సమావేశానికి వెళ్ళారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రస్తుతం చైర్పర్సన్గా వ్యవహరిస్తున్న నక్కా భానుప్రియ మీద తమకు పూర్తి విశ్వాసం ఉంది అని చెప్పేసి ఆమెకు మద్దతుగా ఓటు వేశారు. సో దీంతో తెలుగుదేశం పార్టీకి మరో చావు దెబ్బ తగిలినట్లయింది. ఆ పార్టీ కార్యకర్తలు ఏమంటున్నారంటే, అదేదో నిద్రపోయేదాన్ని లేపి తన్నించుకున్నట్లు తయారైంది మా పరిస్థితి. ఎమ్మెల్యే గారు అతి విశ్వాసంతో ముందడుగు వేసి అసలు పార్టీని సూప్లో పడేశారు. ఇది venkatagiriకే కాకుండా మొత్తం రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీకి మరో చావు దెబ్బ, తీవ్ర అవమానము అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ క్యాడరు తీవ్రంగా మదన పడిపోతున్నారు. ఈ ఉత్సాహంతో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికను ఎలాగైతే సవాలుగా తీసుకుని తెలుగుదేశం పార్టీ ప్రతిపాదించిన అవిశ్వాస తీర్మానాన్ని వీగేలా చేసిందో, ఇప్పుడు venkatagiri వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక నూతన ఉత్సాహం వచ్చింది. ఇక మీదట తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలకు సంబంధించిన ప్రభుత్వాలు చేసే ప్రజా వ్యతిరేక విధానాల మీద మరింతగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను చైతన్యవంతులు చేయాలా, ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడంలో జరుగుతున్న జాప్యాన్ని, హామీలు అమలు చేయడంతో జరుగుతున్న మోసాన్ని కూడా మరింతగా ఎండగట్టడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో ఇక మీదట కూడా స్థానిక సంస్థలకు సంబంధించి చైర్పర్సన్లు, మేయర్లు, డిప్యూటీ మేయర్లు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు దీనికి సంబంధించి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి తెలుగుదేశం, జనసేన పార్టీలు వెనుకడుగు వేసే ఒక వాతావరణాన్ని venkatagiri వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు క్లియర్ కట్గా వాళ్లకు సినిమా చూపించారు. ఈ నేపథ్యంలో ఈ ఓటమి భారం నుంచి తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా తిరుపతి జిల్లాకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ, venkatagiri తెలుగుదేశం పార్టీ ఏ విధంగా కోలుకుంటుంది, పార్టీ అధ్యక్షుడు chandrababunaidu గారు ఈ ఎమ్మెల్యే గారి ఫెయిల్యూర్ను ఏ విధంగా తీసుకుంటారు అని చెప్పేసి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశమైంది. ఈ విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎనలేని ఉత్సాహాన్ని ఇచ్చిందని ఖచ్చితంగా చెప్పొచ్చు. నమస్తే.